వికలమైన మనస్సుకు అన్నీ విపరీతంగానే కనబడతాయి. ఇంకా ఇలా అంటున్నాడు అర్జునుడు. నిహత్య దార్త రాష్ట్రాన్నఖ ప్రీతిస్య జనార్దన పాపమే వాశ్రయేదస్మాన్ హత్వేతానా తతాయినః. అర్జునుడిలో మోహం అంతకంతకు ఎక్కువవుతూ ఉంది. ధర్మాన్ని అధర్మంగాను, అధర్మాన్ని ధర్మంగాను భావిస్తున్నాడు. దుర్మార్గులను శిక్షించి సన్మార్గులను రక్షించడం క్షత్రియ ధర్మం. కాని దానిని మరిచిపోయి వాళ్ళు అధర్మం చేశారని మనము అదే పని చేస్తామా, వారిని చంపుతామా అని అంటున్నాడు. ఓ జనార్దన, నాకు తెలియక అడుగుతున్నాను, అసలు ఈ యుద్ధం ఎందుకు చెయ్యాలి? ఈ యుద్ధంలో కౌరవులను చంపి నేను బావుకునేదేముంది? వీళ్లను చంపితే మనకు సుఖం, ఆనందం కలుగుతుందా, లేక పుణ్యం వస్తుందా? కేవలం వీళ్ల మీద ఉన్న పగ ప్రతీకారం కోసం వీళ్లను చంపాలా? వీళ్లను చంపి ఆ పాపం మూటగట్టుకోవాలా? అది సరేనయ్యా, కౌరవులు దుర్మార్గులు, ఆకతాయిలు, ఎన్నో పాపాలు చేస్తారు. వాళ్ళు పాపాలు చేశారని మనం చేస్తామా? వాళ్ళు లక్క ఇంట్లో మమ్మల్ని ఉంచి తగలబెట్టారు. మా భార్యను బట్టలూడదీసి అవమానించారు. మా ధనాన్ని అపహరించారు. మా రాజ్యాన్ని అక్రమంగా లాక్కున్నారు. మమ్మల్ని శారీరకంగా, మానసికంగా హింసించారు. మాకు విషం పెట్టి చంపడానికి ప్రయత్నించారు. నిజమే, ఇవన్నీ చేశారు. వీటి వలన మాకు ఎంతో నష్టం, మనస్తాపం కలిగాయి. మాలో పగ, ప్రతీకారం ప్రజ్వరిల్లింది. అంత మాత్రం చేత వీళ్ళందరినీ చంపాలా? పాపం మూటగట్టుకోవాలా? ఈ పాపులను చంపితే మనకు పాపమే కాని పుణ్యం రాదు కదా, ఏమంటావు అని కృష్ణుడిని అర్జునుడు, అధర్మాన్ని అణచవలసిన క్షత్రియుడు పోనీ పాపమంటున్నాడు. ఇది పిరికితనం లక్షణం. ఈ పిరికితనం అర్జునుడిలో ప్రవేశించింది. తాత్కాలికంగా తన క్షత్రియ ధర్మం మరిచిపోయేటట్టు చేసింది. ఆ రోజుల్లో ఆకతాయిలు అంటే 6 రకాలైన నేరములు చేసిన వారిని కఠినంగా దండించాలి, లేకపోతే పాపము అని ధర్మశాస్త్రము చెబుతూ ఉంది. అర్జునుడు క్షత్రియుడు, ధర్మశాస్త్రమును అమలు చెయ్యవలసినవాడు, దుర్మార్గులను శిక్షించవలసినవాడు. అలా దుర్మార్గులను శిక్షించడం వలన పుణ్యమే కాని పాపం రాదు. దుర్మార్గులను కఠినంగా శిక్షించకపోతేనే పాపం వస్తుంది అని తెలిసినవాడు. కాని ప్రస్తుతం ఒక మోహంలో పడి ఉండటం వలన తాను చదువుకున్న ధర్మశాస్త్రములు అన్నీ తాత్కాలికంగా మరిచిపోయాడు. వాళ్ళు దుర్మార్గులు, ఆకతాయిలు, అయినా చంపుతామా, చంపి పాపం మూటగట్టుకుంటామా అనే వితండవాదం చేస్తున్నాడు. పాపం కృష్ణుడు ఓపిగ్గా వింటున్నాడు. తస్మాన్నార్హ వయం హంతుం దార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖీన నాఫ్యమ మాధవ. కాబట్టి ఓ మాధవ కృష్ణ, నేను చెప్పేది ఏమిటంటే, ధృతరాష్ట్రుని కుమారులు నా సోదరులు, నాకు కావలసిన వాళ్ళు, నాకు దగ్గర బంధువులు. వీళ్లను చంపడం న్యాయమా చెప్పు? అయినా స్వంత వారిని, దగ్గర బంధువులను చంపుకుంటే మనకేం సుఖం లభిస్తుంది? ఏ సుఖమైనా 10 మందితో పంచుకుంటేనే కదా సార్థకత. ఏమంటావ్ అని అన్నాడు అర్జునుడు. యద్యప్వేతే న పశ్యంతి లోభోపహతచేతస కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయేమనాభి పాపాదస్మాని వర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యది జనార్దన. కృష్ణ, ఈ దుర్యోధనుడు దుశ్శాసనుడు పరమలోభులు. వారికి రాజ్యకాంక్ష, పదవీకాంక్ష, రాజ్య సుఖాలు తప్ప మరొకటి తెలియదు. వీళ్ల మనసులు భ్రష్టుపట్టాయి. వీరు బంధువులకే కాదు, తమ మిత్రులకు కూడా ద్రోహం చేస్తున్నారు. ఎక్కడెక్కడి రాజులనో పిలిపించి ఈ యుద్ధంలో చచ్చేటట్లు చేస్తున్నారు. ఈ పాపాత్ములకు తాము చేస్తున్నది తప్పు, ద్రోహము, పాపము అని తెలియదు. ఈ యుద్ధం జరిగితే కలిగే వినాశనాన్ని వీళ్ళు చూడలేరు. అది అట్లా ఉండని, మనకు అన్నీ తెలుసు కదా. ఈ యుద్ధం జరిగితే అందరూ మరణిస్తారు, మగవాడు అంటూ మిగలడు. దానితో కులక్షయమవుతుంది. కుటుంబాలకు కుటుంబాలు, వంశాలకి వంశాలు నాశనమవుతాయి అని మనకి బాగా తెలుసు. వంశక్షయం వలన మహాపాపం చుట్టుకుంటుందని దుర్యోధనాదులకు తెలియకపోవచ్చు, కాని మనకు తెలుసు కదా. తెలిసి తెలిసి ఈ మహాపాపం ఎలా చెయ్యమంటావో చెప్పు. కనీసం మనమన్నా ఈ యుద్ధం నివారించడానికి ప్రయత్నం చెయ్యవచ్చు కదా. నీవు రాయబారానికి వెళ్ళి నీవు చేయాల్సిన ప్రయత్నం నీవు చేశావు. ఇప్పుడు కూడా దుర్యోధనుడికి నచ్చచెప్పి ఈ యుద్ధం ఆపించవచ్చు కదా. ఈ పాపం చెయ్యకుండా నన్ను మరలించవచ్చు కదా. దుర్యోధనాదులు ఎటూ యుద్ధం విరమించుకోరు. కనీసం మనమన్నా ఈ కులక్షయము అనే పాపం నుండి విముక్తులం కావచ్చు కదా. ఏమిటో కులక్షయమనే ఈ పాపం నుండి ఎలా విముక్తి కావాలో అర్థం కావడం లేదు అని నిర్వేదంగా అన్నాడు అర్జునుడు. ఇప్పటిదాకా తన గురించి తన బంధువులు ఈ యుద్ధంలో చస్తారు అన్న అర్జునుడు ఇప్పుడు సమాజం గురించి, వంశక్షయం, కులక్షయం గురించి కూడా బాధపడుతున్నాడు. కులక్షయే ప్రణశ్యాంతి కులధర్మ సనాతన ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మో బీభవత్యుత. ఇప్పటిదాకా అర్జునుడు కేవలం తాను, తన వాళ్ళు, తన బంధుమిత్రులు చనిపోతారు, అది పాపమని అన్నాడు. ఇప్పుడు కులం గురించి, సమాజం గురించి, ధర్మాల గురించి చెబుతున్నాడు. తన వాదనకు బలం చేకూర్చుకోవడానికి తాను అప్పటి వరకు చదివిన శాస్త్రములలోని విషయాల యొక్క, ధర్మం యొక్క సాయం కూడా తీసుకుంటున్నాడు. తాను కేవలం ఉబుసుపోకకు చెప్పడం లేదు. తాను చెప్పేది ధర్మ సమ్మతము అని తనను తాను సమర్థించుకుంటున్నాడు. వివాహము అనేది ఒక కులధర్మము. గృహస్థ ధర్మ నిర్వహణ కొరకే వివాహము. అందుకే భార్యను ధర్మపత్ని అని అన్నారు. వేదములలో, శాస్త్రములలో చెప్పబడిన అగ్గి కార్యము, యజ్ఞయాగములు, వ్రతములు ఆచరించడానికి పక్కన భార్య ఉంటేనే కాని సాధ్యం కాదు. భార్య లేనిదే వేదవిహిత కర్మలు గృహస్థు చెయ్యలేడు. ఈ ధర్మాన్ని తీసుకున్నాడు అర్జునుడు. ఈ యుద్ధం జరిగి యుద్ధంలో పురుషులంతా అంటే భర్తలు అంతా మరణిస్తే ఈ కులధర్మం, గృహస్థ ధర్మం దెబ్బతింటుంది. అర్జునుడి వాదన. కృష్ణ, ఈ యుద్ధంలో అందరూ మరణిస్తే అంటూ లేకపోతే ఏనాటి నుండో మన సమాజంలో వేళ్లుకొని ఉన్న కులాలు, వాటి ధర్మాలు, గృహస్థ ధర్మాలు అన్నీ నశించిపోతాయి కదా.
కులధర్మాలు నశిస్తే పాపం వ్యధి చెందుతుంది కదా. ఈ కుల వ్యవస్థ నాశనం కావడానికి, కులధర్మాలు దెబ్బతినడానికి, తద్వారా పాపం వ్యధి చెందడానికి ఈ యుద్ధమే కదా కారణం. ఇంతటి వినాశనానికి కారణమైన ఈ యుద్ధం నేను చెయ్యాలా? అది అవసరమా అని అన్నాడు అర్జునుడు. ఎపిసోడ్ 6 అర్జున విషాద యోగం 41వ శ్లోకం నుంచి 47వ శ్లోకం వరకు. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియా స్త్రీషు దుష్టాను వార్ష్ణేయ జయతే వర్ణ సంకర. ఓ కృష్ణ, కాస్త నా మాట వినవయ్యా. ఈ యుద్ధంలో మగవాళ్లంతా మరణిస్తే, కులధర్మాలు నశిస్తే, అధర్మం పెచ్చరిల్లితే విధవరాండ్రు అయిన స్త్రీలు స్వేచ్ఛగా తిరుగుతారయ్యా. వారు చెయ్యకూడని పనులు చేసి దూషితులు అవుతారు. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఓ వృష్ణి వంశంలో పుట్టిన మహానుభావ, వర్ణ సంకరం జరుగుతుంది. ఎవరు ఎవరికి పుట్టారో, ఎవరు ఏ వర్ణమో ఏ కులమో తెలియకుండా పోతుంది. ఈ వంశాలు ఎటుపోతాయో తెలియదు. ఇది నా వంశమని గర్వంగా ఎవరూ చెప్పుకోలేరు. ఈ యుద్ధం వల్ల ఎంత అనర్థం దాపురిస్తుందో ఆలోచించు. అంతటితో ఆగదు కృష్ణ. సంకరో నరకాయైవ కులజ్ఞానం కులన్యచ పతంతి పితరో హ్యేషాం లుప్త పిండోదక క్రియ. కృష్ణ, ఈ ప్రకారంగా కుల స్త్రీలు స్వేచ్ఛగా తిరిగితే, వర్ణ సంకరం జరిగితే, కుల వ్యవస్థ నాశనమైతే దీనికి కారణమైన వాళ్ళంతా కులఘాతకులు అవుతారు. అటువంటి వాళ్ళు నరకానికి పోతారు. అటువంటప్పుడు ఆ యుద్ధంలో చచ్చిన వాళ్లకు జలతర్హణాలు ఎవరు విడుస్తారు? పిండ ప్రదానం ఎవరు చేస్తారు? వారిని ఉత్తమ లోకాలకు ఎవరు పంపిస్తారు? ఈ యుద్ధంలో మరణించిన వాళ్లకు అంత్యక్రియలు, సార్ధకర్మలు, జలతర్హణాలు, పిండ ప్రదానాలు లేకపోతే వారంతా అధోగతి పాలు అవుతారు కదా. తలుచుకుంటేనే అంతా అయోమయంగా ఉంది. దీనికంతా ఈ యుద్ధమే కారణం కదా, ఆలోచించు. దోషైరేతే కులజ్ఞానం వర్ణసంకర కారకై ఉత్స్యాద్యంతే జాతిధర్మ కులధర్మాశ్చ శాశ్వత ఉత్సన కులధర్మానాం మనుష్కానాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనో శుశ్రుమ. అంతేకాదు కృష్ణ, అక్షౌహీనుల కొద్ది సైన్యం చావడానికి, దాని వలన కలిగే వర్ణ సంకరానికి, కులక్షయానికి, కులధర్మాలు నాశనం కావడానికి, జాతి ధర్మాలు అన్నీ శాశ్వతంగా నాశనం కావడానికి ఈ యుద్ధమే కారణం. అందులో సందేహము లేదు. ఈ యుద్ధంలో మరణించిన వారికి, వారి భార్యలకు, సంతానానికి యుద్ధం చేసి కులధర్మాలు, వర్ణ సంకరాలు, జాతి ధర్మాలు నాశనం కావడానికి కారణమైన ఈ యుద్ధం చేసిన వారికి కూడా శాశ్వత నరకలోకం ప్రాప్తిస్తుందని పెద్దలు చెప్పగా విన్నాను. నిజం కాదంటావా? ఇన్ని అనర్థాలకు మూలమైన ఈ యుద్ధం నేను చెయ్యడం అవసరమంటావా?
అహోబత మహాత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యత. కృష్ణ, మరలా చెబుతున్నాను, దుర్యోధనాదులు సరే వెధవలు, ఆకతాయిలు, దుర్మార్గులు, దుష్టులు. వారి బుద్ధి పనిచెయ్యడం లేదు. అందుకే యుద్ధానికి సన్నద్ధమయ్యారు. మనం బుద్ధిమంతులం కదా, ఇంత దారుణాన్ని మహాపాపాన్ని చెయ్యడానికి ఎలా సిద్ధపడతామో అర్థం కాకుండా ఉంది. ఇదంతా దేనికి? రాజ్యం కోసం, రాజభోగాలు అనుభవించడం కోసం, అంతే కదా. ఈ తుచ్చమైన రాజ్యానికి, రాజ్యభోగాలకు ఆశపడి బంధువులను, మిత్రులను చంపి ఘోరమైన పాపం చేసి చచ్చిన వాళ్లకు కర్మకాండలు, జలతర్హణాలు, పిండ ప్రదానాలు లేకుండా చేసి అధర్మానికి వడిగట్టి శాశ్వత నరకలోకవాసం కొని తెచ్చుకోమంటావా? ఇది ఎంత ఘోరమో దారుణమో నీకు తెలుసా? దీని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపానయ దదార్థ రాష్ట్ర రణే హంసు తన్నే క్షేమతరం భవేత్. కృష్ణ, ఇన్ని మహాపాపాలు చేసి నరకంలో శాశ్వతంగా నివాసం ఏర్పరచుకోవడం కంటే గాండీవం వదిలిపెట్టి అస్త్ర సన్యాసం చెయ్యడం మేలు. యుద్ధం చెయ్యకుండా ఉండటం ఉత్తమం. ఒకవేళ శత్రువులు నన్ను చంపినా బాధలేదు, వీర స్వర్గానికి పోతాను, అంతేకాని నరకానికి పోను. అదే నాకు క్షేమమని తలుస్తాను. ఈ యుద్ధం చేసి అందరినీ చంపి వాళ్ళ భార్యలను దూషితులుగా చేసి వర్ణ సంకరం కులక్షయం చేసి వీళ్లకు కనీసం పిండాలు పెట్టే దిక్కు కూడా లేకుండా చేసి ఘోర పాపాలు మూటగట్టుకుని శాశ్వతంలో నరకంలో పడే కంటే నిరాయుధుడనై శత్రువుల చేతిలో చచ్చి స్వర్గానికి పోవడం మేలు కదా. ఏమంటావు కృష్ణ అని అర్జునుడు తానే అన్నీ చేస్తున్నట్టు, తన వల్లే అన్నీ జరుగుతున్నట్టు, జరగబోయే పరిణామాలకు అన్నిటికీ తానే బాధ్యుడు అయినట్టు ఊహించుకుంటూ ఊహాలోకాల్లో తేలిపోతూ తెగ బాధపడిపోయాడు. విషాదంలో మునిగిపోయాడు. దుఃఖంతో కుంగిపోయాడు. ఇది అర్జునుడి మానసిక స్థితి. శారీరకంగా ఎలా ఉన్నాడో సంజయుడు చెబుతున్నాడు. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థా ఉపావిశత్ విస్యజ్య నసరం చాపం శోక సంవిఘ్న మానస. ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. మహారాజా, ఆ ప్రకారంగా అర్జునుడు మనసంతా శోకంతో, శత్రువుల మీద దయతో, జాలితో, కరుణతో నిండినవాడై తాను యుద్ధం చేస్తే పాపం వస్తుందని, యుద్ధం చేసి పాపం మూటగట్టుకోవడం కంటే శత్రువుల చేతిలో చావడం మేలు అని తలంచి తన గాండీవాన్ని, అస్త్రశస్త్రాలను కింద పెట్టి రథం వెనుక భాగాన ఏమీ చేతకాని వాడివలే కింద కూర్చున్నాడు. ఇక్కడ ధనుర్బాణాలను వదిలిపెట్టడమంటే తన స్వధర్మమైన క్షాత్రధర్మాన్ని వదిలిపెట్టాడు అని అర్థం. ఇంకా కృష్ణుడికి మిగిలిన అవకాశాలు రెండే. ఒకటి, రథం వెనక్కు తిప్పుకొని వెళ్ళిపోవడం. రెండవది, అర్జునుడికి ధైర్యం చెప్పి యుద్ధం చెయ్యడానికి ప్రోత్సహించడం. కృష్ణుడు రెండవ మార్గాన్ని ఎన్నుకున్నాడు. అదేమిటో రెండవ అధ్యాయం నుండి తెలుసుకుందాం. ఉపనిషత్తుల యొక్క బ్రహ్మ విద్య యొక్క యోగాస్త్రము యొక్క సారమైన భగవద్గీతలో అర్జున విషాద యోగమనే మొదటి అధ్యాయం పూర్తయినది.